జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను మీ DHANUNJAYA HINDU. ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం ప్రపంచ ప్రసిద్ధి చెందిన అజంతా గుహల యొక్క చరిత్రను తెలుసుకుందాం. అజంతా గుహలు మానవ చరిత్రలోనే శిల్పకళకు, చిత్రకళకు గొప్ప ఉదాహరణగా నిలిచాయి. ఈ గుహలు భారీ పర్వతాలలోని రాళ్లతో చెక్కబడ్డాయి. దూరం నుంచి చూడడానికి ఒక గుర్రపు డెక్కలాగా కనిపిస్తాయి ఈ గుహలు. సహ్యాద్రి పర్వతాలలో ఉన్న ఈ గుహలు ఔరంగాబాదులోని వాగర నదికి సమీపంలో ఉన్నాయి. ఇక్కడకు దూరంగా అజంతా అనే గ్రామం ఉంది. అందువలన ఇవి అజంతా గుహలుగా ప్రసిద్ధి చెందాయి. ఇక్కడ గోడలు మరియు పైకప్పులపై ఇరవై తొమ్మిది గుహలు ఉన్నాయి. బుద్ధ భగవానుడికి సంబంధించిన వివిధ సంఘటనలు ఈ గుహలోని శిల్పాలలో మనకు దర్శనం ఇస్తాయి. ఇక్కడ రెండు గుహలు ఉన్నాయి. విహార చైత్య గుహలు. ఇరవై ఐదు విహార గుహలు బౌద్ధ ఆరామాలకు చెందినది. నాలుగు చైత్య గుహలు ధ్యాన గుహలకు ప్రసిద్ధి చెందాయి. గుహలు చివర బుద్ధుని స్తూపాలు ఉన్నాయి. అజంతా గుహలను ఎప్పుడు కనుగొన్నారు? దట్టమైన అడవులలో ఉన్నందువల్ల అక్కడ భీకర తెగకు భయపడి ఈ గుహలు కొన్ని సంవత్సరాల పాటు ఎవరికీ తెలియలేదు. మద్రాస్ రెజిమెంటుకు చెందిన జాన్ స్మిత్ యువ సైనికాధికారి పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో ఈ గుహలను అన్వేషించడం జరిగింది. వేటకు వెళ్ళినప్పుడు వాగర నది వద్ద చూశాడు. నదికి ఎదురుగా గుహ ముఖద్వారం కనిపించింది. తన బృందంతో కలిసి గుహ లోపలికి వెళ్ళారు. గోడలపై అద్భుతమైన శిల్పాలు, ధ్యానములో ఉన్న బుద్ధుని విగ్రహాలు, బోధిసత్వుని విగ్రహాలు అబ్బురపరిచాయి. స్మిత్ ఆవిష్కరణ ప్రపంచం మొత్తం వ్యాపించింది. పద్దెనిమిది వందల నలభై ఐదులో మేజర్ రాబర్ట్ గిల్కి గుహల్లో ఉన్న చిత్రాలకు ప్రతిబింబాలను చిత్రీకరించవలసిందిగా ఆదేశం అందింది. చివరికి గిల్ తాళ్ళు నిచ్చెనల సహాయంతో గుహలోనికి అడుగుపెట్టారు. వేలాది బుద్ధ విగ్రహాలను చూసి ఆశ్చర్యపడిపోయారు. అద్భుత శిల్పకళలు ఉత్సాహాన్ని ఇచ్చాయి. గ్రీకు సాంప్రదాయం ఉట్టిపడే చిత్రాలు ఉన్నాయి. అంతేకాకుండా ఆభరణాలు వేసుకున్న చిత్రాలు కూడా అబ్బురుపరిచాయి. గ్రీకు కళలతో సారూప్యతను కలిగి ఉన్నాయి. ఇండో గ్రీక్ సాంస్కృతిక చిహ్నాలుగా కనిపించాయి చాలా చిత్రాలు. చాలా చిత్రాలు గోడలలో పగుళ్ల వల్ల నాశనం అయ్యాయి. కొన్నింటిని మాత్రం నిక్షిప్తం చేయగలిగారు. ఈ గుహలు వేల సంవత్సరాల క్రితం చిత్రకారులచే సృష్టించబడ్డాయి. వీటిలోని చిత్రకళను అప్పటి పరిజ్ఞానంతో రూపొందించారు. ఆఫ్ఘనిస్తాన్లో మాత్రమే దొరికే విలువైన నీలిరాయితోనే అజంతా గుహలు నిర్మితమయ్యాయి. ఏడు వాహన కాలాలు, ఒక వాకాట కాలం వంటి రెండు వేరువేరు కాలాలలో ఈ గుహలు నిర్మించబడ్డాయని నమ్ముతారు.
ఈ గుహలు డెబ్బై ఆరు మీటర్ల ఎత్తు ఉంటాయి. బుద్ధుని జీవితాన్ని వర్ణిస్తాయి. ఈ గుహలకు వాకాటరాజు హరిసేన రక్షణలో బౌద్ధ సన్యాసులు వీటిని చిత్రీకరించారని ఒక కథ. రెండవ చంద్రగుప్త హయాంలో చైనీస్ యాత్రికుడు పాహియాన్ నాసాంగ్ హర్షవర్ధన చక్రవర్తి దగ్గరకు వచ్చారనే సూచనలు కూడా ఈ చిత్రంలో కనిపిస్తాయి. హీనయాన మతం యొక్క సంగ్రహ అవలోకం ఇక్కడ కనిపిస్తుంది. రెండవది మహాయాన శాఖకు చెందింది. ధ్యానం చేయడానికి ఎక్కువగా వేరు వేరు పరిమాణాలలో గుహల్లోని గదులు ఉన్నాయి. చిత్రాలు గీసే ముందు గోడలను తుడిచి బియ్యపు పిండి, గమ్, ఆకులు మరియు కొన్ని ఇతర రసాయనాలను పూసేవారు. అందుకే ఇన్ని దశాబ్దాలైన చిత్రాల ప్రకాశం ఎక్కడా కూడా తగ్గలేదు, అద్భుతంగా ఉన్నాయి. అజంతా గుహలను ఎవరు నిర్మించారనే దానిపై భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. క్రీస్తు పూర్వం వంద నుండి శాతవాహన శకం వంద కాలంలో తయారు చేయబడ్డాయి. ఆ కాలంలో ఆ ప్రాంతాన్ని పాలించిన శాతవాహన రాజవంశం వీటిని రూపొందించి ఉండవచ్చని భావిస్తున్నారు. అజంతా గుహలలో రెండవ దశ నిర్మాణం వాకాక రాజవంశానికి చెందిన హిందూ చక్రవర్తి హరిసేన హయాంలో నిర్మించారని చరిత్రకారుల అభిప్రాయం. శాతవాహన శకం నాలుగు వందల అరవై నాలుగు వందల ఎనభై మధ్య నిర్మించబడ్డాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో యునెస్కో గుర్తింపు పొందింది. అజంతా గుహలు భారతీయ శిల్పకారుల నైపుణ్యాలకు ప్రపంచవ్యాప్తంగా చాటి చెబుతున్నాయి. భారతీయ కళల నైపుణ్యాన్ని ఇక్కడ చిత్రాలు, శిల్పాలు చాటి చెబుతున్నాయి. జై హింద్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.